హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. శిఖ అనేది అందరికీ ఉండాలి. ఎందుకంటే మనకు శిఖ శిఖ లేకపోతే ఏ పుణ్యకార్యం చేసినా కూడా అది నిష్ఫలమవుతుంది. ఎందుకంటే ఈ విషయంలో ప్రమాణం తెలియజేస్తాను ఏంటంటే, సదా యజ్ఞోపవీతి స్యాత్ తథా బహ్వశిఖ సదా తద్ధీనో యద్విజ కుర్యాత్ తత్సర్వం నిష్ఫలం భవేత్. బ్రాహ్మణుడైనటువంటి వాడికి శిఖ అనేది కంపల్సరీగా ఉండవలసిందే. శిఖ యజ్ఞోపవీతము ఏ బ్రాహ్మణుడికి అయితే ఉండవో ఆ బ్రాహ్మణుడు ఎప్పటికీ కూడా ఏ కార్యం చేసినా కూడా శిఖని శిఖ ఉన్న బ్రాహ్మణుడు శిఖ ఉన్న బ్రాహ్మణుడు కట్టుకోవాలి, లేని బ్రాహ్మణుడు శిఖని పెట్టించుకోవాలి. కావున ఎప్పుడూ కూడా శిఖ లేకపోతే ఏ కార్యాన్ని చేసినా కూడా అది నిష్ఫలమవుతుంది. హరే శ్రీనివాస.